హాయ్ అండి, నేను మీ యాంకర్ సుహానా సేని. మీరందరూ చూస్తున్నారు MUNDHU ADUGU 9 NEWS.
రాష్ట్ర ప్రజల యొక్క కోరిక, దురదృష్టమైనటువంటి పరిపాలన తరిమికొట్టి ఈ రాష్ట్ర అభివృద్ధి, ఈ రాష్ట్రం సంక్షేమ బాటలు నడవాలని చెప్పి ఒక అద్భుతమైనటువంటి విజయాన్ని అందించినటువంటి రాష్ట్ర ప్రజలు ఇలా ప్రభుత్వం ఏర్పడ్డం, ఆ ప్రభుత్వంలో ముఖ్యంగా ముందుగా ఉమ్మడి మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి మేజర్గా ఈ రాష్ట్రంలో ఎంప్లాయ్మెంట్, ఎంతోమంది చదువుకున్నటువంటి విద్యార్థులు ఉద్యోగాలు లేక ఇబ్బందులు పడుతుంటే మెగా డిఎస్సిని, అన్నా క్యాంటీన్స్, దానికంటే ముందుగా వృద్ధులకు వృద్ధాప్య పెన్షన్స్ 3000, ఆయన 250 250 పెంచుకుంటూ వస్తే ఒకేసారి ఇవాళ 3000 నుంచి 4000కు పెంచడం జరిగింది, 1000 రూపాయలు పెంచడం జరిగింది. మరి మీకు అందరికీ తెలుసు, వయసు పైబడిన వాళ్ళలో ఎంతో ఇబ్బందులు ఉంటున్నాయి. వాళ్ళు ఆర్థికంగా చాలీ చాలిన ఫుడ్తో ఉంటున్నారు. వాళ్ళ సంక్షేమం కోసం ఒక అద్భుతమైనటువంటి పథకాన్ని పెంచినందుకు మనస్ఫూర్తిగా సీఎం గారికి, అలాగే పవన్ కళ్యాణ్ గారికి కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. మరి అన్నా క్యాంటీన్స్ మీకు అందరికీ తెలుసు, పేదవాడు ఎక్కడన్నా హాస్పిటల్కి వెళ్ళినా, లేకపోతే ఏదైనా పిల్లలు తీసుకుని ఎక్కడికన్నా కాలేజీ దగ్గరికి వెళ్ళినా కూడా భోజనం లేక మధ్యాహ్నం టైం ఇబ్బంది పడుతుంటారు.
అవి పెట్టాము. ఈవెన్ పిఠాపురంలో కూడా వెళ్ళి మేము మన బార్ అసోసియేషన్ నుంచి 50 మంది పైగా వెళ్ళి అక్కడ యాజిటేషన్ చేయడం, వివరించడం జరిగింది. అయితే గత ప్రభుత్వాన్ని కూలదోయడంలో, అలాగే ప్రజల ఆస్తులను కాపాడడంలో ఈ ప్రభుత్వం వచ్చి రాగానే అసెంబ్లీలో అడుగు పెట్టకుండానే ఏదైతే జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు వీళ్ళందరి సహకారంతో, అలాగే సీఎం అయిన చంద్రబాబు నాయుడు గారితో ఫస్ట్ సంతకం ఈవేళ నిరుద్యోగ యువతకి డిఎస్సికి ఎలా పెట్టారో, అలాగే ప్రజల ఆస్తులను కాపాడడం కోసం రెండో సంతకంగా ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్ అబాలిష్ చేయడంలో మేమంతా మా సంతోషాన్ని వ్యక్తప
ఎందుకంటే స్టూడెంట్స్ ఈ రోజు నుంచి సంవత్సరానికి చాలా మంది స్టూడెంట్స్ గ్రాడ్యుయేట్స్ కానీ నాన్ గ్రాడ్యుయేట్స్ కానీ టెక్నికల్ కానీ నాన్ టెక్నికల్ స్టూడెంట్స్ అందరూ బయటికి చాలా మంది రిలీజ్ అవుతున్నారు. వాళ్ళకి ఏంటంటే జాబ్కి వెళ్ళాలంటే వాళ్ళకి ఏదైనా వాళ్ళకి టెక్నికల్గా కానీ నాన్ టెక్నికల్గా కానీ వాళ్ళకి ఏమైనా వచ్చి ఉండాలి. ఇప్పుడు ఏమవుతుందంటే బయట జాబ్ వెళ్ళాలంటే వాళ్ళకి ఏదైనా ఎక్స్పీరియన్స్ ఉండాలి. ఫ్రెషర్స్కి అయితే అంత.